హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సింపుల్గా 1 కేజీ బియ్యం పిండితోటి కరకరలాడే chekkalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం దానిలోకి పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ కారానికి బదులు కారం వేయట్లేదు, పచ్చిమిర్చి అల్లమను ఇది పేస్ట్ వేస్తామన్నమాట. సో ఎర్ర కారం వేయకుండా పచ్చిమిర్చి పేస్టే, కారం సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటాము. సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మూడు ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత మనము పెద్ద గిన్నె తీసుకొని దానిలో పొడి బియ్య పిండి వేసుకోవాలి. చెక్కలకైతే మనం పిండి కలుపుకుందాం. ఫస్ట్ ఈ పిండిలోకి కొన్ని తెల్ల నువ్వులు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుందన్నమాట. నువ్వులు కాల్షియం కూడా కదా, మంచిది. సో నువ్వులు వేసుకొని ఆ తర్వాత దీనిలోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. నువ్వులు జీలకర్ర వేసుకున్నాం కదా, ఇలా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే స్నాక్స్ పిల్లలకి ఏదైనా అడిగినప్పుడు ఇవ్వచ్చు అనమాట. హెల్తీగా మంచిగా చేసుకోవచ్చు మనం బయట నుంచి తెచ్చే కన్నా. ఆ తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని నానబెట్టిన పెసరపప్పు కూడా మనము ఈ పిండిలో వేసుకోవాలి. మనం బయట నుంచి తీసుకొచ్చినవి ఎంత వస్తాయి చెప్పండి? 1 కేజీ తెచ్చుకున్నా కానీ 2 డేస్లో అలా అయిపోతాయి. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లలు కావాల్సిన టైంలో చక్కగా తీసుకొని తింటారు. అండ్ మంచిగా మనం మంచి ఆయిల్ వేసుకొని చేసుకుంటాం. అండ్ ముందే చెప్పాను కదా, దీనిలో కారానికి బదులుగా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేస్తున్నామని. సో కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కలిపి 3 మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసేసుకొని మనం మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇలా వేడి నూనె కానీ నెయ్యి కానీ వేయడం వల్ల chekkalu బాగా బోలు వస్తాయి అన్నమాట. బాగా మంచిగా కరకరలాడుతూ ఈజీగా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేస్తాయి. మనకి గట్టిగా టకా టకా అనే సౌండ్ లేకుండా బాగా వస్తాయి అన్నమాట. సో ఇది వేసుకొని మొత్తం బాగా పిండి అంతా మిక్స్ చేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ, ఇలా చన్నీళ్ళు కాకుండా కొంచెం వేడి నీళ్ళు పోసేసుకొని పిండి కలుపుకోవాలి. సో ఇది మాత్రం కంపల్సరీ అనమాట. వేడి నీళ్ళతో పిండి కలుపుకుంటే chekkalu బాగా వస్తాయి. ఉప్పు, కారం, కారానికి సరిపడా పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు పోసుకుంటూ మనం పిండి చెక్కల పిండిలాగా ఒక ముద్దలాగా కలిపేసి పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం ఈ పిండి కలిపిన తర్వాత ఏం చేయాలంటే, పిండి మొత్తం ఇట్లా చూసారు కదా, ఇలా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ పిండి ఊరికే డ్రై అయిపోతూ ఉంటుంది కదా, సో కలిపిన తర్వాత మర్చిపోకుండా మనమైతే ఒక తడి క్లాత్తో కవర్ చేయాలన్నమాట. లేదంటే డ్రై అయిపోతుంది, chekkalu మనకి విరిగినట్లు వస్తాయి చేసేటప్పుడు. సో కలిపేసిన మొత్తం పిండిని ఇలా ఒక తడి కాటన్ క్లాత్ తోటి మనం కవర్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం పూరి ప్రెషర్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే పూరి ప్రెస్ అవైలబుల్గా లేనప్పుడు సింపుల్గా మనం ఇట్లా అయినా చేసేసుకోవచ్చు. కింద అడుగు ఫ్లాట్గా ఉన్నది ఏదైనా తీసుకొని, గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకొని మనం దానిలో ఇలా ప్రెస్ చేస్తే మనకి చక్క షేప్ వచ్చేస్తుంది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పూరీ ప్రెస్ లేకపోయినా కానీ చేసుకోవచ్చు, బాగానే వస్తాయి. అండ్ ఈ విధంగా మనం మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని చేసేసుకుంటే చక్కగా మంచిగా మంచి హెల్తీగా chekkalu అయితే రెడీ అయిపోతాయి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మంచి ఆయిల్ యూస్ చేస్తాము అండ్ కొంచెం హైజీనిక్గా చేసుకుంటాము. బయట వాటికన్నా కానీ వాళ్ళు ఏమి ఆయిల్ వాడతారో మనకు తెలియదు అండ్ ఎలా చేస్తారో తెలియదు, అంత నీట్గా కూడా చేయరు. బయట నుంచి ఎన్నని కొనుక్కొస్తాం చెప్పండి. సో పిల్లలకి కంపల్సరిగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి మనం ఏదో ఒకటి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వాళ్ళకి అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు అనమాట. ఎన్ని వెరైటీస్ బయట నుంచి తెచ్చినా కానీ మనం ఇంట్లో చేసిన దానికి అసలు అది పోటీనే కాదు, సాటి రావు అనమాట. అంత మంచిగా మనమైతే చేసుకోవచ్చు. అండ్ అంత కష్టంగా కాకుండా కొంచెం సింపుల్గా 1 కేజీ పిండి అయితే ఒక్కళ్ళైనా కానీ ఈజీగా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగా వస్తాయి అండ్ ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ టిప్స్తో కనుక మీరు పిండి కలుపుకొని ట్రై చేశారంటే chekkalu చాలా బాగా వస్తాయి. chekkalu చేయాలంటే ఇద్దరు కావాలి అని అనుకోవడానికి అవసరం లేదనమాట. మనం ఒక్కళ్ళమైనా కానీ నీట్గా కలిపి పెట్టుకొని చేసేసుకొని పక్కన పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వస్తాయి. అండ్ ఇలా కాకుండా డైరెక్ట్గా వాటర్లో పిండి వేసి కొంచెం కొంచెం క్వాంటిటీలో ఇంకొక పద్ధతిలో కూడా ఉంది. త్వరలో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అండ్ మీరే చూసారు కదా chekkalu ఎంత బాగా వచ్చాయో. ఈజీగా మనం ఇలా అనగానే కరకరలాడితే ఎంత బోల్గా వచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.